హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను munagakufry అలాగే jonnarotte చేస్తున్నానండి. నేను ఇక్కడ ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది తగినంత వేసుకోవాలండి ఆయిల్. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. శనగపప్పు, ఉద్దిపప్పు రెండు వేసుకున్నాను. ఇది వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలాగ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్నానండి నేను ఆనియన్స్, అలాగే 2 పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా వేగాలి. నేను ఇక్కడ మునగాకు ఒక 2 కట్టలు తీసుకున్నానండి, మీడియం సైజు. అవి వాష్ చేసుకొని అలా నేను ఒక 3 విజిల్స్ పెట్టుకున్నానండి. మునగాకు 3 విజిల్స్ పెట్టుకుంటే సాల్ట్ వేసుకొని 3 విజిల్స్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను కరివేపాకు కూడా వేసాను. మునగాకు చెప్పాను కదా, ఇది ఇందులో నేను సాల్ట్ వేసుకొని ఒక 3 విజిల్స్ అండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, చాలా వేసుకోకూడదు వాటరు, ఎందుకంటే మునగాకులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకు. సో 3 విజిల్స్ పెట్టుకొని బాయిల్ చేసుకొని ఇది ఇప్పుడు నేను యాడ్ చేశానండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదండి బాయిల్ చేసేటప్పుడు, ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ కందిపప్పు తీసుకున్నానండి నేను, ఇది కూడా అంతే, ఒక విజిల్ పెట్టుకున్నాను అంతే. ఇది కూడా బాయిల్ చేసుకోవాలి, పొడి పొడిగా ఉండాలి కందిపప్పు. 2 విజిల్స్ వేసుకుంటే కందిపప్పు చాలా సాఫ్ట్ అయిపోతుందండి, బాగోదు. ఇలా కొద్దిగా ఇలా విడివిడిగానే ఉండాలి కందిపప్పు. సో అది కూడా అందులో కూడా నేను కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఈ కందిపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా హెల్దీ కూడా. వీక్లీ 2 టైమ్స్ తప్పకుండా తినాలండి మునగాకు. అలాగే జొన్న రొట్టెలో కూడా మంచి ఫైబర్ ఉంటుంది కదా. మేమైతే డైలీ రొట్టె చేసుకుంటామండి, ఏదైనా కర్రీ వేసుకుంటాం. ఈరోజు నేను ఇది ఈ కాంబినేషన్తో చేస్తున్నాను, అందుకని ఈరోజు పెడుతున్నాను నేను. చాలా హెల్దీ, రెండు ఫైబర్ కంటెంట్ బాగుంటుందండి. ఎవరికైనా మలబద్ధకం లాంటిది ఉన్నా కూడా మునగాకు తింటే చాలా చాలా రిలీఫ్ అవుతుందండి మనకి. తప్పకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. సో ఇప్పుడు నేను కారం వేసానండి. కారము అలాగే ఇది కొబ్బరి పొడి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఎలా చేయాలో. డ్రై కోకోనట్ ఉంటుంది కదా, కోకోనట్, కొబ్బరి ముక్కలు, అలాగే కొద్దిగా గార్లిక్, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, కారం, ఉప్పు, ఎండు కొబ్బరి, అలాగే ఉప్పు, ఇవన్నీ గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటాను. అదే నేను 2 స్పూన్లు యాడ్ చేశానండి. ఇది అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఈ కారం అంతా ఆ మునగాకుకి బాగా పడుతుందన్నమాట. అందుకని నేను ఒక 5 మినిట్స్ పెట్టాను. సో సింపుల్ అండి ఇది. మా అమ్మ అత్త వాళ్ళు ఇలాగే చేస్తారు, నేను కూడా ఇలాగే చేశాను. చాలా బాగుంటుందండి టేస్ట్, చేదు అనేది ఏమి ఉండదు, పిల్లలు కూడా తింటారు. సో ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రెడీ అయిందండి మునగాకు. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది, చాలా హెల్దీ కూడా. చాలామందికి తెలిసే ఉంటుంది మునగాకు ఎంత మంచిది అనేది. సో రొట్టెతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీకి కూడా బాగుంటుందండి. సో నేను ఇక్కడ రొట్టె చేసుకున్నానండి. చాలా చూసారా పొంగుతుంది రొట్టె. ఇది లాస్ట్ jonnarotte వీడియో కూడా పెట్టామండి. సో మీరు అది తప్పకుండా చూడండి ఒకసారి. సో నేను ఇక్కడ ఒక 4 చేసుకున్నానండి రొట్టెలు. సో jonnarotte రెడీ అయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకుంటాను. సో మునగాకు విత్ jonnarotte మంచి కాంబినేషన్ అండి. చూసారా, సాఫ్ట్గా చూడండి ఎంత దూదిలా మెత్తగా వస్తాయి, అసలు పొంగుతాయి జొన్న రొట్టెలు. ఇలా సాఫ్ట్గానే ఉంటాయి. మనం గట్టిగా కూడా చేసుకోవచ్చండి. ఇంకా పల్చగా తిక్కొని మనం తిక్కొని రొట్టె అలా కూడా చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా అయితే బాగుంటుంది అన్న చపాతీలాగా ఉంటుంది. బాగా పొంగాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.